Dhruv Rathee మీద ఏమని ప్రచారం చేస్తారు? పేరు మార్చుకొని హిందువుగా నటిస్తూ మోడీకి, BJP కి, RSS కి వ్యతిరేకంగా అంతర్జాతీయంగా నిధులు సమకూరుస్తున్న పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ అంట dhruv rathee. ఏమన్నా సిగ్గు, శరము, మానము అమ్మకు అయ్యకు అబ్బకు పుడితే ఏమన్నా ఆయన ఒక నా లెక్కనే, తులసి చంద్ గారి లెక్క, అభిసార్ శర్మ గారి లెక్క, రవిశంకర్ గారి లెక్క, సో అందరి లెక్క యొక్క ప్రజల మీద ప్రేమతోటి మాట్లాడితే, ఎవ్వరు మాట్లాడితే మీ BJP తప్పిదాలు ఎత్తు పెడితే వారి మీద బురదలుడేనా? రాహుల్ గాంధీ ఇన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ కి వస్తాడు, ఎవరు అడిగినా సమాధానం చెప్తాడు. కానీ నువ్వు చిన్న పిల్లలు అడిగితే కూడా సమాధానం చెప్పలేడు మోడీ. ఎప్పుడన్నా వచ్చిండా ప్రెస్ కాన్ఫరెన్స్ కి? చిన్న పిల్లలు గ్లోబల్ వార్మింగ్ గురించి అడిగితే వరదలు వస్తున్నాయి, ఈ యొక్క వాతావరణం ఇదవుతుంది అంటే నాకు సర్ది అయింది, నాకు సర్ది కాలేదు అంటాడు. A square plus B square equal 2ab కిదర్ సే ఆతా అంటాడు. మళ్ళీ మోరీలకెళ్ళి గ్యాస్ తీసిన అంటాడు. ఇది ప్రధానమంత్రి మాట్లాడే మాటలా? ఒక మన్మోహన్ సింగ్ గారిని చూడండి, ఒక పివి నరసింహారావు గారిని చూడండి, ఒక ఇందిరాగాంధీ గారిని చూడండి, ఒక నెహ్రూ గారిని చూడండి. ఎవడన్నా అడగని, ఏ క్వశ్చన్ అని అడగని, they were able to answer every question. Regular గా ప్రెస్ కాన్ఫరెన్స్ కి వచ్చేవారు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే బెల్లానికి చెప్పాల్సిన, ప్రియురాలకు చెప్పాల్సిన మన్ కీ బాత్లు మా దగ్గర వచ్చి వరుతావు. దమ్ముంటేనా ప్రెస్ కాన్ఫరెన్స్ కి అడుగుతాం, నీ 2 కోట్ల ఉద్యోగాలు అడుగుతాము, అన్ని అడుగుతాం, సమాధానం చెప్పు. చెప్పాడు. ఉల్టా ఎప్పుడైనా విలేకరులు అడిగితే నేను అనలేదంటాడు, వీడియోతో ఆధారం చూపెడితే. ఎక్కడున్నారా పిచ్చి మోడీ? సో dhruv rathee మీద ఏది అబద్ధాలను ప్రచారం చేసే పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ dhruv rathee గురించి నిజం బయటపడింది అంట. ప్రూవ్ చేయకపోతే ఏం చేయాలి? అదే ఈ వాట్సాప్ తో వచ్చిన దరిద్రం ఏంటంటే, వాట్సాప్ అనేది ప్రైవేట్లీ ఎన్క్రిప్టెడ్, ఒక ప్రైవేట్ వ్యక్తులు షేర్ చేసుకునే సమాచారం అది, ఒక భార్యాభర్తలు, ఫ్రెండ్స్ అట్లా. కానీ దాన్ని అబ్యూజ్ చేస్తూ దాన్ని ఇట్లా రాజకీయాలకు వాడుకునే, ఇట్లా దుష్ప్రచారాలు చేయడానికి వాడుకునేటువంటి దీన్ని ఆ వాట్సాప్ వాడు ప్రైవేట్ వాళ్ళు ఒక ఇండివిజువల్ గా షేర్ చేసుకునే మెసేజ్లు తప్ప మిగతా వాటిని రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఫేక్ షేర్ చేసే వాటిని వాట్సాప్లలో పంపకుండా దాన్ని రెగ్యులేట్ చేయాల్సిన చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా ఒక ప్రియులో, భార్యాభర్తలో, ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడుకోవడం, తల్లిదండ్రులు, రిలేటివ్స్ అది ప్రైవేట్ గా మాట్లాడుకోవడానికి అయితే సమస్య లేదు. దాన్ని దాన్ని చట్టపరంగా ఫేస్బుక్ లో అనుకో మనం కంప్లైంట్ చేయొచ్చు, యూట్యూబ్ లో అనుకో కంప్లైంట్ చేయొచ్చు, లేదు ఒక వెబ్సైట్ లో వచ్చిందంటే కంప్లైంట్ చేయొచ్చు. దాని మీద ఫేక్ సమాచారం ఉంటే మనం దాన్ని తొలగించవచ్చు. ఈ వాట్సాప్ కి ఎక్కడుంది రెగ్యులేషన్?
సో దాన్ని చెత్త నింపడానికి వాడతా అంటే, అందుకే నేను ప్రజలకి ఇంతకుముందు గతంలో కూడా చెప్పినా, మళ్ళీ మళ్ళీ ప్రాధాయపడుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాట్సాప్ లో వచ్చేటువంటి 90% చెత్తని నమ్మకండి. హిందూ ముస్లిం రిలేటెడ్ వస్తే అసలే నమ్మకండి. ఈ బాంబు దాడులు జరుగుతుంటే నమ్మకండి. అవి BJP చేయిస్తాడు, ఎవ్వరు చేయడు. ఓకే, వాడు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు వైష్ణోదేవిది విచారణ చేసి ఎన్ఐఏ గాని అది విచారణ చేసి సిబిఐ గాని విచారణ చేసి దోషులకు శిక్షలే. ఎవ్వడు మాట్లాడు, ఏమి గోధుమి ఎవ్వడు మాట్లాడు, ఒక అయిన రోజు చూపెడతారు తప్ప దాని విచారణ ఉండదు, దోషులకు శిక్షలు ఉండవు. ఇప్పటి వరకు పుల్వామా కింద 200 కేజీల ఆర్డిఎక్స్ దేశం మధ్యలోకి ఎందుకు వచ్చిందో విచారణ జరిగిందా? దోషులకు శిక్షలు పడ్డాయా? కానీ కాంగ్రెస్ అట్లా చేయలేదు. మీరు ఆలోచించండి. BJP హయాంలోనే అటాకులు జరిగినాయి. జరిగిన ప్రతి అటాక్ కి కాంగ్రెస్ ప్రభుత్వంలో విచారణ జరిగింది, దోషులకు శిక్షలు పడ్డాయి. ప్లస్ అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఉంటే ఇంకా బెటర్ గా కాకుండా నివారించే వాళ్ళం. అర్థమైందా? సో ఎందుకంటే ఆ యొక్క ఫోన్ ఈ సంభాషణలు వినడం ఇవన్నీ అప్పుడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ లేదు, ఈ సెక్యూరిటీ కెమెరాలు ఇన్ని లేకుండే.